హలో, అందరికీ నమస్కారం. Welcome to my channel around the all subjects. ఇవాళ సోషల్ మీడియా కంటెంట్ గురించి ఒక సరదా సబ్జెక్ట్తో కథతో మీ ముందుకు వచ్చాను. కథ పేరు LIKEE RAM. ఇద్దరు దంపతుల ముద్దు పేరు కలిపిన పేరు అది, LIKEE RAM. సరే, కథలోకి వెళ్దాం. ఎందుకు నా టాలెంట్ని తొక్కేస్తున్నారు? నా రీల్స్ చూసి విషం కక్కేస్తున్నారు. నేను ఫేమస్ అవ్వడం మీకు ఇష్టం లేదా? భర్తతో వాదిస్తోంది లైకీ వర్సెస్ లలిత. అందరూ పిలుచుకునే ముద్దు పేరు లైకీలేండి, లైట్ తీసుకోండి. లైకీ ఇంతకు వాదనేనా? ఇంటికి వచ్చిన మనిషికి మంచినీళ్ళు ఏమైనా ఇచ్చేది ఉందా? అడిగాడు LIKEE RAM. తనకు గుర్తింపు రావడం కోసం భర్త పేరులో సగం పేరు కట్ చేసి తన ముద్దు పేరు లైకీని పేస్ట్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. లైకులే లైకులు. ఉప్పొంగిపోయి భర్తకు నిప్పులో ఉప్పులో ఉమ్మేసి దిష్టి తీసింది. అప్పటి నుండి భర్త పేరు LIKEE రామ్గా ఫిక్స్ చేసేసింది. ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో, వాట్సాప్లో లైకుల కోసం పరితపించి పరుగులు తీసి జీవితాన్నే సోషల్ మీడియా కంటెంట్గా మార్చుకున్న లలితను అందుకే అందరూ లైకీ అనే ముద్దు పేరుతో పిలుస్తారు. భర్తకు మంచినీళ్ళ గ్లాస్ అందించి, ఆగండి ఆగండి, వెంటనే తీసుకుని తాగేయమాకండి, నేను మీ చేతికి గ్లాస్ అందించే సెల్ఫీకి బోలెడన్ని లైకులు రావాలి అని సెల్ఫీ తీసింది లైకి. తల పట్టుకున్న రామ్ పోజ్ కూడా మరో పోస్టింగ్ ఫోటో అయ్యింది. ఏమండి, ఇంట్లో పాత్ర సామాగ్రి మొత్తం పాతబడిపోయింది, మొత్తం కొత్తవి కొన్నాం పదండి మార్కెట్కి అంది లైకి. కొత్త సంసారం అంటూ మీ వాళ్ళు మా వాళ్ళు బోలెడంత సామానుతో ఇల్లంతా నింపేశారు కదా, ఖాళీ కూడా లేదు ఎక్కడ, మళ్ళీ కొనడం ఎందుకే అన్నాడు రామ్. వస్తువులు పాతబడ్డాయని కాదండి, ఇంట్లో సామానంతా ఇప్పటికే ఫేస్బుక్లో పెట్టడం, బోలెడన్ని లైకులు రావడం జరిగింది. అవే మళ్ళీ మళ్ళీ పెడుతుంటే మా ఫ్రెండ్స్కు బోరు కొడుతోందటండి, అందుకే కొత్తవి కొందాం పదండి.
అంది లైకి. ఇక తప్పదని బయలుదేరాడు రామ్ రామ్ వర్సెస్ లైకి రామ్. ఇంకో రోజు, ఏమండి సంక్రాంతి పండుగ వస్తోంది, ఆఫర్లలో కొత్త రకాల చీరలు పెట్టారు, వెళ్ళి కొందాం పదండి హడావిడి చేసింది లైకి. లైకి కబ్బోర్డు నిండా పది అరల్లో మొత్తం నీ చీరలే, కట్టనివి కట్టకుండా కడితే సంవత్సరం దాకా వస్తాయి, డబ్బుంది కదా అని డబ్బును వేస్ట్ చేయడం ఎందుకే అని నీళ్లు నమిలాడు రామ్. ఉప్పాడ పట్టు చీర ఊరేగింపులో కడితే యాభై వేల లైకులు వచ్చాయి. ధర్మవరం చీర దసరా కడితే వేల కొద్ది లైకులు. అలాగే అన్నింటికి లైకుల వరద పారి పాతవైపోయాయి. ఏది కట్టినా పాతదే కదా అని కామెంట్స్ పెడుతున్నారు ఫేస్బుక్ ఫ్రెండ్స్ అంది అసంతృప్తిగా లైకి. వాళ్ళ బొంద, ఏ చీర కట్టినా నువ్వు చాలా అందంగా ఉంటావు, అందుకే విపరీతంగా లైకులు వస్తున్నాయి అన్నాడు లై వస్తున్నాయి లైకి అన్నాడు రామ్. మీరెంత పొగిడినా నన్ను ఏమార్చలేరు, షాపింగ్కు వెళ్లాల్సిందే కరాఖండిగా చెప్పేసింది లైకుల లైకి. కోడలు సాధనలు, కొడుకు వేదనల ముందు తమ వాదనలు నెగ్గక తల్లిదండ్రులు ఎప్పుడో ఫేస్బుక్లో పట్టించుకుని పోస్ట్లా ఉండిపోయారు. మీ అమ్మాయిని నేను ప్రాణంగా చూసుకుంటానని అత్తామామలకు ఇచ్చిన మాటతో రామ్ నోట మాట లేకుండా చేస్తోంది. ఈ విషయం ఒక్కటే మినహాయిస్తే లైకి కూడా చాలా మంచి అమ్మాయి. లైకి లైకుల సామ్రాజ్యంలో చేరని వస్తువు కానీ, చేరని టూరిస్ట్ ప్రదేశం కానీ, చూడని జంతువుల మామూల పార్కులు కానీ, తిరగని ప్రదేశాలు కానీ, చేయని వంట ప్రయోగాలు కానీ, వేయని వేషాలు కానీ లేవు. ఒక్కగానొక్క కూతుర్ని కూడా వందల పోజుల ఫోటోలతో సోషల్ మీడియాలో నింపేసి యాక్టివ్ చేసింది లైకి. పెదవి దాటని మాటలు, గొంతు దాటని పాటలు, కాలు కదలని డ్యాన్సులతో ఇంటి విషయాలకు, వస్తువులకు, మనిషికి దేనికి దాపరికం లేదు. సోషల్ మీడియా షోరూంలో మార్చేసింది ఇంట్లో మనుషుల్ని, వస్తువుల్ని కూడా. తాను ఎడిట్ అయిపోయి అందరి జీవితాలను ఎడిటింగ్ చేసేసింది లైకి. ఒక దసరా సారీ దసరా పండగకు బయటికి వెళ్ళొస్తానని చెప్పి రెండు గంటల తర్వాత అమ్మవారి గెటప్లో లోపలికి వస్తే నిజంగా అమ్మవారు వచ్చిందనుకుని కంగారు పడ్డాం. ఏమండి గుర్తుపట్టలేదా, నేనండి లైకీని అంటూ త్వరగా తయారవ్వండి మీరు కూడా మహిషాసు మహిషాసురుడి వేషానికి అంది లైకి. పెళ్ళిడికి వచ్చిన పిల్లను కూడా సోషల్ మీడియాలో బానిస చేసి ఇలా బాధ్యత లేకుండా ఏమిటి వేషాలు, నిజంగా ఈ దసరాకు మహిషాసురుని మర్దిని వేషం వేసి నన్ను చంపేస్తావా ఏమిటే, మహిషాసురుడి వేషం వేయించి అమ్మవారిలాగా నన్ను చంపేస్తావా ఏమిటే అన్నాడు రామ్. అబ్బా అది కాదండి, లక్కీగా క్లిక్ అయితే నైట్కి నైటే సెలబ్రిటీలు అయిపోతాం, మారిపోతాం. నా మాట వినండి అంది లైకి. మాట వినకుండా పోవడానికి ఇదేం కొత్త కాదు కదా, ఇప్పటికే దశావతారాలు వేయించావు అన్నాడు రామ్. లైకుల కోసం వేసే వేషాల దేవుళ్లకు మామూలు దేవుళ్లకు చాలా తేడా ఉంటుంది, తెలుసుకో. నీతో పాటు అమ్మాయికి కూడా ఇదే పిచ్చి అంటాడు రామ్. ఎలాగైతేనే ఆ గెటప్ కూడా పూర్తయి లైకుల వరదల బురదలో మునిగిపోయింది లైకి. లైకుల పిచ్చికి లైకుల పిచ్చికి లాకర్లో బంగారం, బ్యాంకుల్లో డబ్బు ఖాళీ అవుతూ కాలచక్రం గిర్రున కొన్ని సంవత్సరాలు తిరిగి జీవితం ప్రొఫైల్ పిక్చర్ లేని ఒక వాట్సాప్ ఖాతాలా బోసిపోయింది. ఒక ఫైన్ మార్నింగ్ కూతురు చెప్పా పెట్టకుండా ఫేస్బుక్ ఫ్రెండ్తో చెక్కేసి పెళ్లి ఫోటోలు మీడియాలో పోస్ట్ చేసింది లైకుల కోసం. లైకీకి నోట మాట రాలేదు. దిగులతో ఫోన్ పక్కన పెట్టేసి మంచం పట్టేసింది. ఎవరో తలుపు తట్టారు. మేడం, మీరు పెట్టిన పోస్టులన్నీ విపరీతంగా వైరల్ అవుతుండడం గమనిస్తున్నాం సోషల్ మీడియాలో. అందుకే మా సంస్థ తరఫున మీకు కొంత నగదుతో పాటు సోషల్ మీడియా సామ్రాట్గా వేదిక మీద బిరుదు ఇచ్చే ఏర్పాటు చేస్తున్నాము. అందుకు మీరు అంగీకరించాలి అంటారు. కూతురు వెళ్ళిపోయిన బాధలో ఉన్న లైకీకి ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాక భర్త వైపు చూసింది. కూతురు వెళ్ళిపోయిన దిగులు లైకీకి పోగొట్టడానికి, లైకీ అంగీకరించు, నీ కృషికి చాలా రోజులకు మంచి గుర్తింపు వచ్చింది అన్నాడు రామ్. అయిష్టంగానే తలూపింది లైకి. మరుసటి రోజు, అమ్మ, ఫేస్బుక్ ఫ్రెండ్ నన్ను పెళ్లి చేసుకుని మోసం చేసి వెళ్ళిపోయాడు, నన్ను క్షమించమ్మా అంటూ వచ్చి కాళ్ళ మీద పడి ఏడ్చింది కూతురు. ఏ పరిస్థితుల్లో వచ్చినా కూతురు తిరిగి ఇంటికి వచ్చినందుకు ఇద్దరు సంతోషించారు. నగదు అవార్డు అందుకున్న లైకి భర్తతో, ఏమండి, ఇన్ని సంవత్సరాలుగా నేను పెట్టిన ఖర్చు పెట్టిన డబ్బులు ఇది ఎన్నో వంతు. విలువైన కాలాన్ని, డబ్బును వృధా చేయడమే కాకుండా మీతో గడిపే విలువైన సమయాన్ని కూడా కోల్పోయాను. మన అమ్మాయి విలువైన జీవితాన్ని కూడా పణంగా పెట్టి మీ మనసులో బాధ పెట్టాను. ఇక ముందు అత్యవసరమైన తప్ప అనవసరమైన లైకుల కోసం వృధా సమయాన్ని వృధా చేసుకోను. నన్ను క్షమించండి అంది లైక్. అంది వచ్చిన టెక్నాలజీ ఉపయోగించుకొని అందలం ఎక్కాలనుకోవడంలో తప్పేమి లేదు. కానీ దానివల్ల విలువైన సమయాల్ని, డబ్బును, అంతకంటే విలువైన బంధాలను దూరం చేసుకోకూడదని తెలుసుకోవాలి. ఇప్పటికైనా రియలైజ్ అయినందుకు సంతోషం. ముందు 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 మంచి కొత్త ఆలోచనలు చేసి అమ్మాయి జీవితాన్ని చక్కదిద్దు. అలా చేస్తే ఇక ముందు మా లైకీవి, మాకు లక్కీ కూడా నువ్వే అంటాడు రామ్. ఇదండి కథ.
అంటే సోషల్ మీడియాను ఉపయోగించుకొని మనం వేదిక ఎంతో ఉన్నత స్థాయికి చేరుకోవచ్చు. కానీ అనవసరమైన వాటి కోసం వెంపర్లాడి అందులో సమయాన్ని వృధా చేసుకోవడం మంచిది కాదని నా ఉద్దేశం. జీవితాలు పాడు చేసుకోకూడదు. జీవితాలు సోషల్ మీడియాను ఉపయోగించుకొని బాగుపడ్డ వాళ్ళు ఉన్నారు, ఎంతో ఉన్నత స్థితికి చేరుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అట్లా ఉపయోగించుకుంటే ఇబ్బంది ఏం లేదు, కానీ వృధా చేయడం మాత్రం మంచిది కాదనేది నా ఉద్దేశం. ఇందులో మెసేజ్ లైక్ చేసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ మెసేజ్ అంతర్లీనంగా ఉన్న మెసేజ్ అందరికీ పంపించండి.